బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారికి నవంబర్ 23 నుండి జరగబోయే సంఘటనలు ఇవే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారుంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం మొదటి 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేది చెప్పింది చెప్పినట్టుగా ప్రతిరోజు ఏదో ఒక చోట ఏదో ఒక అంశం మనం వింటూ లేదా చూస్తూ ఉంటున్నాం. ఆయన చెప్పినటువంటి కాలజ్ఞాన అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కలియుగంలో జరుగుతూ వస్తున్నాయి. అలానే ఆయన చెప్పేటువంటి ప్రతి మాట కూడా సత్యంగా మనం భావించవచ్చు. అలాంటి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి చెప్పినటువంటి కాలజ్ఞానం ఆధారంగా వృషభ రాశి వారి జీవితంలో కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఇవి కూడా యథార్థంగా జరుగుతాయని మనం నమ్మవచ్చు. ఎందుకంటే ఆయన చెప్పినటువంటి ప్రతి సంఘటన కూడా జరుగుతుంది కాబట్టి వీరి యొక్క కాలజ్ఞానం రీత్యా వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే సంఘటనలు ఏమున్నాయో వాటిని ముందే తెలుసుకుని వాటిలో ఏవైనా ప్రమాదాలు ఉన్నట్లయితే వాటి నుండి బయటపడడానికి తగిన జాగ్రత్తలు కూడా తెలుసుకోవడం మంచిది. కాబట్టి వృషభ రాశి వారు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు జరగబోయే భవిష్యత్తు ఫలితాలు ముందే తెలుసుకోండి. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారికి ఈ సమయంలో ముగ్గురు వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. వీరిలో ఒకరైతే జీవిత భాగస్వామి, ఇంకొకరు మీ యొక్క స్నేహితుల రూపంలో లేకపోతే వ్యాపార పార్ట్నర్ రూపంలో కూడా ఉండవచ్చు. మూడో వ్యక్తి అనేది మీరు అనుకోని విధంగా పరిచయం అనేది ఉంటుంది. అంటే ఏదైనా ప్రయాణాలలో కానీ లేకపోతే ఏవైనా ఫంక్షన్లో కానీ ఈ పరిచయం అనేది ఏర్పడుతుంది. ఈ ముగ్గురు వ్యక్తుల రాక అనేది మీ జీవితంపై ప్రభావాన్ని చూపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇందులో ఇద్దరు మీకు మేలు చెయ్యాలనుకుంటే ఒక వ్యక్తి తనకు తెలియకుండానో లేకపోతే మీకు వారికి ఉన్నటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టుకుని మీకు కీడు చేయడానికైతే ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో ఈ ముగ్గురులో గుర్తించుకొని వారిని మీరు దూరం పెట్టడం మంచిది. అయితే జీవిత భాగస్వామి రాక అనేది మీకు కొత్త ఉత్సాహాన్ని అయితే అందిస్తుందని చెప్పుకోవచ్చు. వచ్చేటువంటి జీవిత భాగస్వామి అదృష్ట దేవతగా భావించవచ్చు. ఎప్పుడైతే అడుగు పెడుతుందో ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. ఇంట్లో ఆగిపోయినటువంటి శుభకార్యాలు చేయడం జరుగుతుంది. విడిపోయినటువంటి బంధుమిత్రులతో కలయిక అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీ జీవితంలో అదృష్టం అనేది ప్రారంభం కాబోతుంది. అలానే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ సమయంలో మీరు కొంతమంది విషయంలో ఆస్తి పరంగా మోసపోవడం జరుగుతుంది. అంటే ఎవరికైనా షూరిటీలు పెట్టడం కానీ లేకపోతే ఎవరి దగ్గరైనా మీ ఆస్తి తనఖా పెట్టినా ఎవరికైనా అప్పులు ఇచ్చినా వాటిలో అయితే మీరు ఖచ్చితంగా మోసపోయే అవకాశం అయితే ఉంది. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ దీని నుండి అయితే బయటపడలేరు. కానీ ఇది కూడా ఒక విధంగా మంచిదని చెప్పుకోవచ్చు. అవతలి వ్యక్తి యొక్క నిజ స్వరూపం తెలియడం వల్ల తీవ్రంగా నష్టం జరిగే కన్నా మీరు ముందుగానే జాగ్రత్త పడే అవకాశంగా దీన్ని ఒక సూచనగా తీసుకుంటారు. అలానే ఈ సమయంలో ఉద్యోగ రీత్యా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగ విషయంలో మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి ఏవైతే పేమెంట్లు కానీ లేదా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సఫలమవుతాయని చెప్పుకోవచ్చు. ఇంటి విషయం చూసుకున్నట్లయితే ఇంట్లో కొంతమంది శత్రువులు అయితే మీకు దొరకడం జరుగుతుంది. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టుగా కొంతమంది ఎంతగానో మిమ్మల్ని నమ్మించి ఇక మీ యొక్క శ్రేయోభిలాషులుగా నటిస్తూ ఇన్ని రోజులు కూడా ఆర్థిక పరంగా కానీ లేదా వారి యొక్క వ్యక్తిగత అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకొని ఉంటారు. కానీ ఈ సమయంలో అలాంటి వ్యక్తులు మీరు కొంతమంది ద్వారా కనుగొని ఉంటారు. వెంటనే ఆ వ్యక్తులు మీ ఇంట్లోంచి పంపించేయడం మంచిది. వారి వల్ల మీకు ఇబ్బందులే తప్ప ఎలాంటి ప్రయోజనం కనిపించడం లేదు. అలానే సంతాన విషయంలో కూడా బ్రహ్మంగారు మీకు ఒక పెద్ద శుభవార్త అయితే రాసి పెట్టారు. సంతానం లేక ఎవరైతే బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా సంతానానికి సంబంధించి త్వరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వాహన ప్రమాదం జరిగే అవకాశం అధికంగా ఉంది కాబట్టి తాత్కాలికంగా కొంతకాలం దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఒంటరిగా ఎక్కడికి కూడా దూరంగా ప్రయాణించకండి. అలానే వాహనాలకు ఖచ్చితంగా నిమ్మకాయ, మిరపకాయలు ఇటువంటి దిష్టి సంబంధితవి ఏవైతే వస్తువులు ఉంటాయో వాటిని కట్టుకోవడం మంచిది. తోడుగా వెల్లుల్లిపాయను తీసుకొని బయటకు వెళ్ళండి. ఈ రాశి వారికి దాంపత్య జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రేమ విషయాల్లో కూడా అనుకూలత కనిపిస్తుంది. కొత్త సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రేమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని బలపరుచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులకు మాత్రం చాలా అనుకూలమైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. నవంబర్ 23 తర్వాత నుండి కూడా గ్రహాల యొక్క సంచలనంలో మార్పు కారణంగా విద్యార్థులకు అనుకూల దశ ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా ఆ ఈశ్వరుడు అలానే గణపతి అనుగ్రహం కారణంగా విద్య విషయంలో అయితే మీకు ఎలాంటి ఆటంకాలు ఉండవు. కావలసిన వనరులన్నీ సమయానికి అవరుతాయి. ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాలకు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ అనుకూలిస్తాయి. అలానే వృషభ రాశికి సంబంధించిన స్త్రీలు వ్యాపార పరంగా కానీ లేకపోతే వివాహం, విద్య విషయంలో ఖచ్చితంగా విదేశాలకైతే వెళ్ళే అవకాశం అనేది కనిపిస్తుంది. ఈ రాశి వారికి విలాసవంతమైన జీవితం అలానే సౌకర్యాల పట్ల ఆసక్తి ఉంటుంది. ఎప్పుడు కూడా మంచిగా భోజనం చేయాలని, నాణ్యమైన వస్త్రాలు ధరించాలి, అంటే లగ్జరీగా ఉండాలని, అద్భుతమైన జీవన శైలి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. చాలా వరకు కూడా ఒడిదుడుకులకు దూరంగా ఉండాలనుకుంటారు. జీవితం అనేది ప్రశాంతంగా వెళ్ళిపోవాలి అనుకుంటారు. అలానే సౌందర్యం, సంగీతం, ప్రకృతి పట్ల ఆసక్తి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు మాత్రం కొన్ని విషయాల్లో వీరి యొక్క మొండితనం ఏదైతే ఉందో దానివల్ల ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలానే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఒక విషయంలో అయితే జాగ్రత్తగా ఉండండి. స్త్రీలతో కొంచెం జాగ్రత్త. కొంతమంది స్త్రీలు మిమ్మల్ని ఏమార్చడానికి, లేకపోతే వారు మీ జీవితంలోకి వచ్చి దంపతుల మధ్య అన్యోన్యత అనేది చెడగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి స్త్రీలను ఎంత దూరం పెడితే అంత ప్రశాంతమైన జీవితం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. స్త్రీ వల్ల అయితే మీరు కొన్ని కష్టాలు ఖచ్చితంగా ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే తెలుసుకొని జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇలాంటి వాటి నుండి బయటపడడం కొరకు చిన్న పరిహారం అయితే చేసుకోండి. శుక్రగ్రహానికి అనుకూలమైనవిగా తెల్ల రంగు వస్త్రాలు, తేనె లేదా సప్త ధాన్యాలు దానం చేయండి. పసుపు లేదా తెల్ల పదార్థాల్ని గౌరవంగా అందించండి. వృషభ రాశి వారికి శుక్రవారం, సోమవారం, బుధవారం బాగా కలిసొచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. వృత్తి లేదా ఆర్థికపరమైన అంశాల మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం శుభప్రదం. ఈ రాశి వారికి 6, 15, 24 అదృష్ట సంఖ్యలు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.